శ్రీధర్ గారితో ఇంచుమించు గత 12 సంవత్సరాలు బట్టి అటాచ్మెంట్. ఒక 6.5 సంవత్సరాలు సేవే లైఫ్ ఫౌండేషన్ చేశాము కరోనా వరకు. తర్వాత ఈ ప్రోగ్రాం ఇప్పుడు ఈ రూపంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అనేసరికి చాలామంది ఏమనుకుంటారంటే వ్యాపారస్తులు అనుకుంటారు. వ్యాపారస్తులు అనేసరికల్లా మన సినిమాల్లో చూస్తుంటాం, పాత చాలా సినిమాలు మోసం చేసేవాళ్ళు, చీటింగ్ చేసేవాళ్ళు, డిఫాల్టర్స్, ఈ విధంగా చూస్తాం. కానీ నిజంగా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఇక్కడ ఉన్నారు. నిజంగా దేశం కోసము తన యొక్క సంపాదన నుండి కష్టపడే డబ్బు నుంచి ప్రభుత్వానికి ఇచ్చేవాళ్ళు. మళ్ళీ వీళ్ళ ఏది కూడా ఏ స్కీమ్ ప్రభుత్వంలో ఏ స్కీమ్ వచ్చినా కానీ, ఏ సంక్షేమ పథకం వచ్చినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అనర్హులు. అంటే ఏమీ ఆశించకుండా ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టేవాళ్ళు అన్నమాట. This is sincere tax payers, honest tax payers. ఇందులో సిన్సియర్ కట్టేవాళ్ళు భారతదేశం మొత్తంలో ఇంచుమించు 70 to 8 2/3 tax payers ఉన్నారు. ఇప్పుడు ఒకప్పుడు మేము ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు 65% ట్యాక్స్ ఉంటుండే అప్పుడు, అంటే 82. ఇవాళ 30% ట్యాక్స్ వచ్చింది, హయ్యెస్ట్. అదే మాదిరిగా అప్పుడు స్లాబ్ 15,000, 24,000 ఎగ్జామ్షన్ ఉండే, ఇవాళ 12 లక్షల ఎగ్జామ్షన్ వచ్చింది. అప్పుడు 50 లక్షలకి ట్యాక్స్ కట్టేవాళ్ళు 10 సంవత్సరాల క్రితము ఎంతమంది ఉన్నారో, ఇప్పుడు 50 లక్షల పైన ఇన్కమ్ చూపించి ట్యాక్స్ కట్టేవాళ్ళు ఐదంతలు పెరిగారు. అంటే వ్యక్తులకు ఆదాయం పెరుగుతుంది, అంటే పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఇన్కమ్స్ పెరుగుతున్నాయి, సోర్సెస్ పెరుగుతున్నది, ఆదాయం పెరుగుతుంది, ట్యాక్స్ కడుతున్నారు. ఒక భాగం. ఇంకో భాగం ఏంటంటే ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత కంపల్షన్, కన్వీనియన్స్ కాదు, కంపల్షన్, తప్పించుకునే అవకాశం లేకపోవడం అనేది మొదటి కారణం. ఇప్పుడు అంటే డిజిటలైజేషన్ అయిన తర్వాత మనం ఎక్కడ ఏం ట్రాన్సాక్షన్ చేసినా, ఎక్కడ ఏ బ్యాంకులో చేసినా కానీ తప్పించుకునే అవకాశం లేదు. కాబట్టి ట్యాక్స్ కట్టడమే తప్పదు అనే అవకాశం అనే పరిస్థితిలో చాలామంది ట్యాక్స్ కట్టడం తప్పించుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. అదే మాదిరిగా మనము జనరల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మా చీఫ్ కమిషనర్స్ అంటుంటే మేము ఆ మీటింగ్లో చెప్తుంటే వాళ్ళకి, sir you are the well wishers of tax payers అంటే, ఎందుకంటే వాళ్ళు అంటుండ్రు మీరు ఎక్కువ సంపాదించండి, ఎక్కువ ట్యాక్స్ కట్టండి అని చెప్పాను. సెకండ్ వెల్ విషర్స్ ఇన్సూరెన్స్ వాళ్ళు.
మీరు ప్రీమియం కట్టండి, ఆరు బాగా ఉండండి అని చెప్పి కోరుకునే వాళ్ళు. వీళ్ళు నిజమైన వెల్ విషర్స్ ప్రతి పర్సన్కి. ఇన్సూరెన్స్ అండ్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆశ్చర్యపోయారు. కమిషనర్ ఒకసారి అన్నాడు, "యార్ మీరు ఇంత కరెక్ట్గా మేము కూడా ఆలోచించలేదు ఈ విధంగా" అని చెప్పానండి. మీరు సంపాదించిన ట్యాక్స్ కట్టని చెప్తారు కానీ అంటే మీరు బాగుపడాలి, మాకు ట్యాక్స్ రావాలని చెప్పి కోరుకునే వాళ్ళు. ఇన్సూరెన్స్ వాళ్ళు ఏమంటారు, మీరు ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి, ప్రీమియం కడుతూ ఉండండి ప్రికాషనరీగా. ఈ విధంగా మనకు ప్రతి ఒక్కరికి కూడా మన ప్రికాషన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ ఫైనాన్షియల్ విషయానికి వచ్చేసరికి చాలామంది ఏమనుకుంటారంటే నాకు తెలీదు, నేను తెలుసుకునే అవసరం లేదు, నా బాధ్యత కాదనుకుంటారు. కాదు, ఖచ్చితంగా మన బాధ్యత ఉంటుంది. అంటే మనం ఎవరికి ఏం చెప్పాము, అది చేశారా లేదా వెరిఫై చేసుకునే బాధ్యత కూడా మనదే ఉంటుంది. అంటే దానికి ఎక్నాలజ్మెంట్ తీసుకోవడమా, లేకపోతే కన్ఫర్మ్ చేసుకోవడమా, వెరిఫై చేసుకోవడమా అనే బాధ్యత మనదే ఉంటుంది.